మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట మున్సిపాలిటీలో మరియు పలు గ్రామాల్లో పర్యటించిన జిల్లా కలెక్టర్. మంచిర్యాల జిల్లాలో లక్షెట్టిపేటలో ఈ రోజు ఉదయం కురిసిన భారీ వర్షానికి మున్సిపాలిటీలోని 9వ కాలనీలో గల దర్శనాల శ్రీనివాస్ ఇంట్లోకి వరద నీరు చేరి ఇంట్లో ఉన్న వస్తువులు మొత్తం నీటిలో మునిగిపోయాయి. దీంతో అతని ఇంటిని ఈ రోజు ఉదయం తహసీల్దార్ దిలీప్ కుమార్ సందర్శించి కలెక్టర్ విషయాన్ని తెలపడంతో కలెక్టర్ దీపక్ కుమార్ వెంటనే ఊత్కూరు 9వ వార్డులోని శ్రీనివాస్ ఇంటికి వెళ్లి పరిశీలించి అతనికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయ్యేలా చూడాలని అధికారులకు సూచించారు. అనంతరం మండలంలోని కొత్త కొమ్ముగూడెం పంచాయతీలో గల లోతట్టు వంతెనపై నుంచి నీరు ప్రవహించడంతో ఆ గ్రామానికి వెళ్లి అక్కడ నీరు తగ్గే వరకు పోలీస్ సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది ఉండి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. మంచిర్యాల జిల్లా రెడ్ అలర్ట్ ప్రకటించడం వలన మరో 2 రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండి అత్యవసరమైతే మాత్రమే బయటికి రావాలని సూచించారు. వర్షాలు తగ్గిన తర్వాత కూడా సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వీరి వెంట తహసీల్దార్ దిలీప్ కుమార్, ఎస్ఐ సురేష్, ఆర్ఐ శ్రీలత మరియు గ్రామ పంచాయతీ కార్యదర్శులు, మున్సిపాలిటీ అధికారులు ఉన్నారు.
ఎంత బాగా లోతు ఏరియా ఉంది ఇక్కడ.
అవును సార్. అది ఒకటే ఉంది సార్ ప్రాబ్లం. ఈ రెండే సార్ ఇక్కడ.
ఓకే, అది కానీ మంచిగా అది అన్ని శాంక్షన్స్ ఇచ్చి ఉన్నాము కదా, ఏమో చూస్తున్నారు. వర్షం తక్కువ వస్తుంది ఎట్లా లేవు అంటే మన ఫుల్ వర్షం కోసం రెడీ ఉండాల్సింది. ఈ డ్రైనేజ్ మంచిగా ఉంటుంది అంటే ఈ ఏరియాలో ఎప్పుడైనా వాటర్ రావు. ఏరియా కొంచెం హైట్గా ఉంది, కొంచెం ప్రాబ్లం కూడా లేవు, డ్రైనేజ్ కూడా ఉన్నాయి, వాటర్ వెళ్ళిపోతుంది. మొత్తం మంచిగా క్లీన్ చేయించండి, మొత్తం కరెక్ట్గా అయిపోవాలి. ఒకసారి ఇక్కడ రిమూవ్ అవుతుంది. వాటర్ ఇంట్లో అంతా ఇటే వస్తుంది.
సార్, ఇప్పుడు వాటర్ ఫ్లో రావడానికి బ్రిడ్జ్ ఉన్నది. వాటర్ మాత్రం వస్తాయి. స్టోరేజ్ అయినాక
ఈ పైన గుట్టల పైన అంతా ఇటే వస్తుంది, మొత్తం ఇటే వస్తుంది.
స్టోరేజ్ అవుతుంది. చేసే ఉన్నది కాదు, ఇది అందుబాటులో ఉంది.
ఓకే అండి, అది.
అదే
వర్షం ఉండాల్సింది. వాటర్ ఫ్లో రావాలంటే ఖచ్చితంగా ఉండాలి. ఏమైనా పోతే మళ్ళీ ఇట్లా అయ్యారు అంటే ప్రాబ్లం. ఇంకా 2 గంటలు వచ్చేస్తుంది. అది అవర్స్లో లక్షెట్టిపేట మండల్లో I think సుమారుగా 80 మిలీమీటర్ వర్షం 2-3 గంటలు మాత్రమే నమోదైంది. అంత భారీ వర్షంతో కొన్ని వార్డులో 12 వార్డ్, ఇంకా కొన్ని వార్డులో లో లయింగ్ ఏరియాలో వాటర్ కలెక్ట్ అయిపోయింది. మా వాళ్ళు వెంటనే దానికి క్లీన్ చేసేసి ఇప్పుడు ఇంట్లో ఎక్కడైనా వాటర్ లేదు. సేమ్గా కొమ్మడ విలేజ్లో కూడా బాగా వాటర్ వచ్చింది కాబట్టి కల్వర్ట్ ఓవర్ఫ్లో అయింది. సో అక్కడ కూడా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది అందరూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వర్షం రావచ్చు కాబట్టి ఖచ్చితంగా అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు అండ్ జీపీ వాళ్ళు మంచిగా శానిటేషన్ చేసేసి, మంచిగా క్లీన్ వాటర్ కోసం ట్యాంక్ క్లీన్ చేసేసి మంచి నీళ్ళు అందరూ తాగాలి. శానిటేషన్ మంచిగా ఉండాలి. మా వాళ్ళు బయట శానిటేషన్ చేస్తారు, ఇంటి లోపల పాత వాటర్ ఏమి ఉండకుండా అట్లా చూడాలి. ఎందుకు ఇప్పుడు ఈ వర్షం తగ్గిపోయిన తర్వాత మళ్ళీ సీజనల్ వ్యాధి స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. అండ్ మనకి ఇంకా 2 రోజులు మంచిర్యాల జిల్లాలో రెడ్ అలర్ట్ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా వాగు, చెరువు, కుంట అట్లా ఏమైనా ఉన్నాయి అంటే అక్కడ లోపల్లో ఆర్ అట్లా రోడ్డు ఎక్కడైనా ఓవర్ఫ్లో అవుతుంది, అక్కడ దాటడానికి లేవు. మా వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు, ప్రజలు కూడా దానిలో కోఆపరేట్ చేయాలి.